సరేనండి, చికెన్ ఎగ్ ఫ్రైడ్ రైస్లోకి అయితే ఇంకా ప్రాసెస్ మొత్తం అయితే రెడీ చేసేసుకున్నాము. బావ అయితే ఒత్తి ఎగ్ రైసే చేయమన్నాడు. ఇంకా మాటల్లో పెళ్లి రోజు కదా, చికెన్ కూడా తీసుకొస్తే చికెన్ ఎగ్ ఫ్రైడ్ రైస్ చేయాలన్నా కానీ ప్రత్యేకంగా చికెన్ తేవాలి, చేయాలి. ఇంకా అందుకోసం అని చెప్పేసి ఇంకా పనిలో పని చికెన్ కూడా ఇంట్లోనే ఉంది కదా, చికెన్ ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నాం అనమాట. ఇంకా అదేమైతే మొత్తం రెడీ చేసేసుకుంది. మొన్న అయితే కిచెన్ అనేది మార్చేసామండి. మరి కిందకి డౌన్గా ఉంటే పిల్లలు కారం కలపను, సాల్ట్ కలపను అలా చేస్తా ఉన్నారు. బావ అయితే నైట్కి నైటే నా కోసం చాలా కష్టపడి చేశాడనమాట. నా కిచెన్ మా రూమ్ హోమ్ టూర్ కూడా నెక్స్ట్ వీడియో చూపిస్తాను. ఇప్పుడైతే ఇంకా chicken egg fried rice process ఒకటి చూపిస్తాను, చూద్దాం మరి. దీవెన రెడీ చేసుకున్నావన్నీ ఏమేంటి?
రెడీ చేసుకున్నాను. సాల్ట్, కారం, గరం మసాలా, పసుపు,
కార్న్ఫ్లోర్ కార్న్ఫ్లోర్ మొక్కజొన్న పిండి మన తెలుగు భాషలో
కార్న్ఫ్లోర్ అంటే నేను అది అనుకోలేదు.
మొక్కజొన్న పిండి. మొత్తం అయితే చికెన్ ముక్కలు అయితే బాగా కడిగేసుకున్నాం కదండి, ఇంక అందులో కలిపేసేసుకోవాలి. వేసే మొత్తం సాల్ట్ కొంచెమే, ఎందుకు కష్టం అయిద్ది మళ్ళా. మొత్తం వేసేసుకోవాలి. ఆయిల్ అయితే బాగా వేడైంది, వేడివేడిగా రైస్ కూడా వండేసాము. ఇవి వచ్చేసి ఇంకా రెడీ చేసేసుకున్నాం అనమాట చికెన్ ఎగ్ ఫ్రైడ్ రైస్లోకి.
అంటే ఇప్పుడు ఉప్పు ఎక్కువ వేసుకున్నా కూడా తర్వాత
ఏం కావాలి కలిపేసాయి మొత్తం కలిపి ఒక విధంగా చికెన్ ముక్కలకు పట్టేంత వరకు మసాలా మొత్తం అయితే పట్టి చేసేసుకుందాం.
అదే మొత్తం కలుపుతా.
టమాటా ఇంకా క్యారెట్ పచ్చిమిర్చి కూడా ఎగ్ ఫ్రైడ్ రైస్లోకి. ఎగ్స్ అయితే పగలు కొట్టేసుకుందాం ఒక గిన్నెలోకి అయితే. ఓకేనండి, దీవెన అయితే చికెన్ ముక్కలకు పట్టేంత వరకు మొత్తం బాగా పట్టి చేసేసుకున్నాం కదా. ఆయిల్ కూడా బాగా వేడైంది, ఫ్రై చేసేసుకుందాం. ఏ దీవెన చిన్నగా వేయి జాగ్రత్తగా. సరేనండి, చికెన్ ముక్కలు అయితే బాగా ఫ్రై అవుతూ ఉన్నాయి కదా, కిలోపు అయితే ఎగ్స్ కూడా పగలు కొట్టేసుకుందాం. సరేనండి, ముందుగా అయితే గుడ్లు అయితే పగలు కొట్టేసుకుందాం. కిందకి ఎగ్స్ మొత్తం కలుపుకో మొత్తం అయితే పగల కొట్టేసుకున్నాం కదండి. ఈ విధంగా అయితే మొత్తం ఉండలు లేకుండా అయితే కలిపేసుకోవాలి. చికెన్ ముక్కలు అయితే ఫ్రై అయినా లేదో చూద్దాం పదదేమో. అటు పోయి సరేనండి, చికెన్ ముక్కలు అయితే బాగా ఫ్రై అయినాయి కదా, పక్కకు తీసేసుకుందాం. ఓకేనండి, చికెన్ ముక్కలు అయితే బాగా ఫ్రై చేసేసుకున్నాం కదా. ఇంకా ఎగ్స్ కూడా అయితే బాగా పగల కొట్టేసుకున్నాం. చికెన్ ముక్కలు చేసేలేకే బాండి అయితే కొంచెం మాడిందనమాట స్టీల్లో వేయలేకే. ఇంకా అదే చికెన్ ముక్కలు ఫ్రై చేసిన ఆయిల్లోనే ఎగ్స్ కూడా పోసేసుకుందాం. పోసేది పోయి ఆమ్లెట్ ఆలోచించింది తిప్పే పెద్దగా తిప్పే ఇంకా
కలుపుతుంది.
అవుతుంది బావా. ఇంకా ఎగ్స్ ముక్కలు అయితే మనకు ఆ విధంగా కొంచెం పెద్ద పెద్ద పీసెస్ వచ్చినట్టుగా అయితే చేసేసుకొని ఒక పక్కకు చేసేసుకున్నాం.
బాగా ఇప్పుడు ఆకలి మీద ఉన్నాడు, బాగా కదిలిపోదు.
మొత్తం అయితే ఈ విధంగా కలిపేసుకున్నామండి. సరేనండి, ఇంక ఎగ్ ఫ్రై అయిందంటే పక్కకు తీసేసా. ఇంకా ఆయిల్ అయితే బాగా వేడైంది కదా, ఉల్లిపాయ పచ్చిమిర్చి ఇంకన్నీ వేసేసుకున్నాం. వీళ్ళు తొందరగా ఆకలి అంటున్నారు కాబట్టి మొత్తం ఒకసారి వేసేది అయ్యే ఫ్రై అవుతాయి బాగా. మా వాళ్ళు అయితే ఇప్పుడు బాగా ఫుల్ ఆకలిలో ఉన్నారండి, టైం లేదు. నిమిషానికి ఒక మాట వస్తానే ఉంది, అబ్బా ఆకలి అని. మొత్తం అయితే బాగా కలిపి వేసుకొని బాగా ఫ్రై అయ్యేంత వరకు చేసి ఓకేనండి, వెజిటేబుల్ మొత్తం అయితే మనం బాగా ఫ్రై అయినాయి కదా. కారం, పసుపు, గరం మసాలా, సాల్ట్ కూడా వేసేసుకున్నాం. మొత్తం వేసేదండి. అన్నీ వేసి అయితే బాగా కలిపేసుకొని రైస్ కూడా కలిపేసుకున్నాం. రైస్ అయితే వండాం కదండి, ఇంకా అదైతే ఇంకా రైస్లో కలిపేసుకున్నాం తాలింపులో. ఈ egg fried rice, chicken egg fried rice అనేది ఇంకా రైస్ మిగిలినా కానీ చేసేసుకోవచ్చు. మేమైతే వేడివేడిగా రైస్ వండుకొని కలిపేసుకుంటున్నాం. మొత్తం కలిపి దీవెన తర్వాత వేసేసుకుందాం చాలకపోతే. అమ్మా సరిపోద్దమ్మా రైస్?
ఒకసారి తిప్పి చూడక్క.
తిప్పు చూస్తే అమ్మా ఓండి. మా ఫ్రెండ్స్ కూడా లేసిందండి. ఇంక ఎగ్ ఫ్రైడ్ రైస్ లేసి చేసేలేకే ఇది పిల్లలు కూడా లేచారనమాట. దీనా రైస్ సరిపోయింది కదా?
ఆ అక్క. ఆ చాలే అక్క.
రైస్ అయితే సరిపోద్దండి మనకైతే. ఇప్పుడంటే ఆనక మళ్ళీ చికెన్ కర్రీ పులావ్ అయితే చేసుకుంటాం కదా, ఇప్పుడు దగ్గ బట్టి ఇంక మనకైతే సరిపోద్ది. ఇంకా ఎగ్స్ అయితే బాగా ఫ్రై చేసుకున్నాం కదా, ముఖ్యమైన ఇవే కదండి. ఇంకా ఇవి కూడా వేసేసుకున్నాం. ఎగ్ వేసుకున్న తర్వాత చికెన్ ముక్కలు అనమాట. చికెన్ ముక్కలు కూడా వేసేసుకొని మొత్తం కలిపేసుకున్నాం. కొంచెం టేస్ట్ కొంచెం అయితే పుల్ల పుల్లంగా ఉండడానికి ఇంక నిమ్మకాయ కూడా పిండేసుకున్నా. కొత్తిమీర కూడా వేసేసుకొని చూపిది తమ్మలేను అనమాట. మొత్తం బాగా కలిపేసుకున్నాం. వేడివేడిగా అయితే ఇంకా చికెన్ ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. మహేంద్రకి, బావకి, దీవెన, నేను, పెద్దమ్మ మాయ ఇల్లు కూడా ఉన్నారు కదా. తలా ముద్ద ఉన్న దాంట్లోనే తలా ముద్ద తృప్తిగా తినేసి ఇంకా పెళ్లి రోజుకు కావాల్సిన మొత్తం అయితే చేసేసుకుందాం. మరి వచ్చాడా దీన మహేంద్ర? పెట్టు. నువ్వు తిన్నావా?
రాజీ నిమ్మకాయ చాలు రాజు, నిమ్మకాయ
బాబా నిమ్మకాయ తీసుకొచ్చానా? సరే
మహేంద్ర కూడా పంపి నిమ్మకాయ.
తీసుకున్నా మహేంద్రకి ఉల్లిపాయ నిమ్మకాయ. నువ్వు కూడా తినేసి సపరేట్గా ఉందిగా నీకు. నేను కూడా తీసుకుని వెళ్తున్నానండి. దీవెన కూడా తింటుంది. మహేంద్రకి ఇప్పుడే తీసుకొని వెళ్ళింది. మహేంద్ర టేస్ట్ ఎలాగుందో చెప్పాలి. యాడికి వెళ్ళావు ఇప్పుడు దాకా?
ఆడ కూర్చుంది,
నిమ్మకాయ పిండుకో.
బాగానే ఉంది.
బాగుందా? నువ్వు తినా?
బాగుంది అక్క.
బాగుంది కదా. అసలుకి బయట సైడ్ అంటే రోడ్ సైడ్ అన్ని సాసులు అవి కలుపుతారు కదా, మనం అవి ఏం వేయకుండా చాలా బాగా కుదిరింది అసలుకి. ఇదే సరిపోయింది. ఇది తిన్న తర్వాత కాసేపు అట్లా అట్లా ఉండి చికెన్ కర్రీ పులావ్ చేసేద్దాం. నువ్వు అత్తమేం పలావ్ చేయండి, నేనేమో చికెన్ కర్రీ కుక్కర్లో వేసి చేస్తాను. మొత్తం తినేద్దాం మరి.